Korutla పట్టణంలో సనాతన ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ప్రతి అమావాస్య రోజు annapurna amavasya అన్నప్రసాద సేవ నిర్వహించడం అనేది జరుగుతుందండి. ఇందులో అశేష భక్తజనులు అన్నప్రసాద వితరణలో పాలు పంచుకోవడం అనేది నిజంగా అదృష్టమండి. ఎన్నో జన్మల పుణ్య ఫలితం అని ఇలాంటి ప్రసాద వితరణలో పాలు పంచుకునే అటువంటి అదృష్టం దొరకదండి. అలాంటి మహత్తర భాగ్యాన్ని స్వంతం చేసుకున్న వారందరికీ పేరు పేరున మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు కోసమే సనాతన ధర్మం అండి. ఎప్పుడూ కూడా కోరుట్ల మానవ సేవలో కానివ్వండి, మాధవ సేవలో కాని కానివ్వండి ప్ర ప్రథమ స్థానంలో ఉంటుందని తెలియజేయడానికి ఎలాంటి అతిశయోక్తి లేదండి. ఈ అన్నప్రసాద సేవకు సహకరిస్తున్న దాతలందరికీ కూడా మా ఛానల్ పక్షాన మరొక్కసారి ధన్యవాదాలు, అభినందనలు.